వెయిట్ లిఫ్టర్ నీలం రాజును సన్మానించిన మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. జనవరి ముప్పై ఒకటవ తేదీన ఉత్తరాఖండ్లో జరిగిన ముప్పై ఎనిమిదవ జాతీయ క్రీడల్లో భాగంగా వెయిట్ లిఫ్టింగ్ పోటీలలో మాచర్ల హనుమాన్ వ్యాయామశాల స్టూడెంట్ కొమెర నీలం రాజు ప్రథమ స్థానం సాధించిన సందర్భంగా weight lifter Neelam Raju, weight lifting coach Shivakeshava యాదవ్ను MLA Julakanti Brahmananda Reddy ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జూలకంటి మాట్లాడుతూ భవిష్యత్తులో మరిన్ని మెడల్స్ సాధించి మన పల్నాడు ప్రాంతానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువనేత జూలకంటి అక్కిరెడ్డి, పులుసు రఘునాథ్ రెడ్డి, హనుమాన్ జిమ్ కోచ్ ఆదివిష్ణు యాదవ్, కొమెర శ్రీనివాసరావు, అనంతరాములు, వెయిట్ లిఫ్టర్ మంజుల అశోక్, మల్లికార్జునరావు, శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్ పేరాల.
Sir, thank you sir, thank you so much.
Dronacharya.
Dronacharya, అవును సార్, ద్రోణాచార్య.
సరే చూడండి సార్ అందరు. కొద్దిగా
నేను ఎట్లాగో బయట ఉంటాను సార్, ప్రాక్టీస్ అయ్యేదని. మా నాన్నగారు కొంచెం హెల్త్ బాగాలేదు. కొంచెం ఆయన ఇక్కడ ఉండి చేసుకుంటూ మా నాన్నగారిని నన్ను కొంచెం చూసుకుంటారని.
రోజు ఫాలో అప్ చేస్తున్న వాళ్ళం కదా. అందరికి ఇచ్చేసి మళ్ళీ పోతే.
సార్ సార్ ఒకసారి ఒక లేకపోతే
ఓకేనా?
ఒక నిమిషం ఒక నిమిషం.
Thank you sir, thank you sir, thank you sir.
పేలుతుంది వ్యవహారం.
Durga Bhuvaneshwari industries Macherla link mesh మరియు ముళ్ల కంచె తయారీదారులు. వ్యవసాయ పొలాలకు, రియల్ ఎస్టేట్ వెంచర్లకు, మొక్కల రక్షణకు, మీ ఇంటికి కోతులు, కుక్కలు మరియు దొంగల బెడద నుండి రక్షణ కొరకు ఏర్పాటు చేసుకునే సేఫ్టీ ఫెన్సింగ్, లింక్ మెష్లు, ముళ్ల తీగలు తయారీ ధరలకే అమ్మకం. అన్ని కంపెనీల ఏసీ రేకులు, సిమెంట్ రేకులు, ఐరన్ రాడ్స్ హోల్సేల్ ధరలకే లభించును. సంప్రదించండి అంకారావు ఐరన్ అండ్ హార్డ్వేర్, కూరగాయల మార్కెట్ ఎదురుగా, park centre, Macherla. Proprietor Tummepalli Aravind, son of Chinna Ankarao. Cell number double eight nine seven five nine two double three nine.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.